ఎలక్షన్స్ అయిపోయాయి కానీ ఇప్పుడు ఇన్వెస్ట్ చేయాలనుకునే వాళ్ళకి రైట్ ఆప్షన్ మరి యాక్చువల్గా పీఎంఎస్ అనేది చాలా మంచి ఆప్షన్ మనం గతంలో కూడా చెప్పుకున్నాము వన్ టైం కదా ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఒక ఫిఫ్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఇది చాలా రాబోయే రోజుల్లో వాళ్ళకి మంచి చెట్టు అనేది ఇస్తుంది ఇప్పుడు చూడండి మనకి గవర్నమెంట్ కూడా మళ్ళీ స్టేబుల్ గవర్నమెంటే వచ్చేటట్టుగా ఉంది ఆఫ్టర్ పో ఎగ్జిట్ పోల్స్ కూడా మనకి అది చెప్తున్నాయి ఎగ్జిట్ పోల్స్ రాకపోయినా మనతో ఒక న్యూస్ అయితే మనకి వేవ్ అయితే వచ్చింది నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళే ఫామ్ చేస్తున్నారని ఒక చిన్న ట్విట్టర్లో కూడా మనకి అమిత్ షా చెప్పారు ఆఫ్టర్ రిజల్ట్స్ చాలా స్కెటాకెట్ అవుతుంది స్టాక్ మార్కెట్ అని చెప్పి దాన్ని బట్టి తెలుస్తుంది చాలా ముందుకు వెళ్తుందని ఇప్పుడు చూడండి మనం గోల్డెన్ ఎరా అనుకుంటున్నాం ప్రెసెంట్ ఉన్నది ప్రీవియస్గా టూ థౌజండ్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ డైమండ్ ఎరా అనుకున్నాం ఇప్పుడు చూడండి చాలా మందికి ఇంకా ఈక్విటీ మార్కెట్ మీద నమ్మకం కుదరట్లేదు మనం డైమండ్ ఎరాని ఎలా అంటాము అంటే టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ మీరు చాలామంది న్యూసెస్ విని ఉంటారు కేవలం లక్ష రూపాయలు పెట్టుకుంటే చాలు టీసీఎస్లో ఆ రోజున టూ థౌజండ్ ఇయర్లో వన్ ల్యాక్ టీసీఎస్ షేర్లు కొన్న లేదా ఇన్ఫోసిస్ షేర్లు కొన్నా అదే వన్ రిలయన్స్ ఇండస్ట్రీస్ షేర్లు కొన్నా ఇవాళ కొన్ని కోట్లు వచ్చేవి అంటారు ఎందుకు అలా అయినాయి అంటే ఆ ఎక్స్పాన్షన్ ఆ టైంలో డై దాన్ని డైమండ్ ఎరా అంటారు సో మనం తెలుసో మంది మిస్ అయ్యం దాన్ని ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ నుంచి టూ థౌసండ్ ఫార్టీ ఏదైతే ఉంటుందో మెస్ట్ వన్ గోల్డెన్ ఎరా అనుకుంటున్నాం ఇలాంటి గోల్డెన్ ఎరాలో ఏమవుతుంది అంటే మనం ఈవెన్ ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టినా కూడా ట్వంటీ క్రోడ్స్ దాకా కూడా మనం తీసుకునే అవకాశం ఉంది స్టాక్ మార్కెట్ ఆ రేంజ్లో మనకి రిటర్న్స్ ఇస్తుంది ఇప్పుడు చూడండి మనం గతంలో చూస్తే కదా ట్వంటీ ఇయర్స్లో స్టాక్ మార్కెట్ అవుట్ పర్ఫామ్ చేసింది అంటే మనం చూడండి కేవలం సిక్స్ థౌజండ్ టూ థౌజండ్లో తీసుకుంటే ఇయర్లో టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉండేది స్టాక్ మార్కెట్ సెన్సెక్స్ బీఎస్సీ ఇవాళ సెవెంటీ ఫైవ్ థౌసండ్ అయింది ఫైవ్ థౌసండ్ నుంచి సెవెంటీ థౌసండ్ అనుకుందాం అంటే ఫిఫ్టీన్ టైమ్స్ పెరిగింది మార్కెట్ కానీ ఇక్కడి నుంచి ఫిఫ్టీన్ టైమ్స్ నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో పెరగదు ఇక్కడి నుంచి మార్కెట్లో మార్కెట్ నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో పెరిగితే హార్డ్లీ టెన్ టైమ్స్ కూడా పెరగదండి కేవలం ఎయిట్ టైమ్స్ మాత్రం పెరుగుతుంది అంటే మన ఓన్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ లెవెల్లీ ఫోర్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ ఫైవ్ ల్యాక్స్ దాకా చూస్తాం మనం అంతే సో దీన్ని గోల్డ్ నర అంటున్నాం సో ఇట్లాంటి టైమ్ని మనం మిస్ కాకుండా ఉండడం దానికోసమే మనం చెప్తున్నాము మంచి మంచి ఆప్షన్స్ తీసుకోండి ఈక్విటీలో లైక్ స్మాల్ కేస్ కావచ్చు పీఎంఎస్ కావచ్చు అని చెప్తున్నాం మ్యూచువల్ ఫండ్స్లో కూడా బెటరే ఎందుకంటే మ్యూచువల్ ఫండ్స్ కంపేర్ టు పోస్ట్ ఆఫీస్ కంటే బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్ల కంటే ఈవెన్ ఇన్సూరెన్స్ ప్రొడక్ట్ల కంటే మనకి మ్యూచువల్ ఫండ్స్ బెటర్ మ్యూచువల్ ఫండ్స్ కంటే ఏది బెటర్ అంటే పిఎంఎస్ స్మాల్ కేస్ అని చెప్పుకుంటున్నాం ఎందుకు అంటే మ్యూచువల్ ఫండ్స్లో వచ్చేసరికి అబ్నార్మల్గా వస్తున్నాయి ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఎవరైనా ఎప్పుడైతే బాగా పెరిగిందో ఈ ఎస్ఐపి రూపంలో ఎవ్రీ మంత్ థర్టీ థౌసండ్ క్రోర్ వస్తుంది సో థర్టీ థౌసండ్ వచ్చిన క్రోర్ని వాళ్ళు డెప్లై చేయాలి యాజ్ పర్ సెబీ ఏంటంటే మనం అమౌంట్ని క్యాష్ ఉంచుకోకూడదు వచ్చిన అమౌంట్ వచ్చినట్టుగా షేర్ కొనాలి అలా షేర్స్ కొనాలి అంటే ఆ వచ్చిన అమౌంట్స్ అన్నింటిని షేర్లు కొనుక్కుంటూ వెళ్తే మనకి ఏదైనా ఒకటే నెంబర్ ఆఫ్ షేర్స్ అన్నా పెంచుకుంటూ వెళ్ళాలి అంటే ఇప్పుడున్న పోర్ట్ఫోలియోలో సిక్స్టీ స్టాక్స్ ఉంటే ఆ సిక్స్టీ స్టాక్స్ ప్లేస్లో ఇంకో వన్ ట్వంటీ స్టాక్స్ దాకా వెళ్ళే అవకాశం ఉంది ఎందుకంటే మనీ వస్తుంది డిప్లాయ్ చేయాలి కాబట్టి షేర్స్ కొనుక్కుంటూ వెళ్తారు ఎప్పుడు ఇలా షేర్స్ పర్చేస్ చేసుకుంటూ వెళ్ళారో ఇదో క్వాలిటీ ఆఫ్ ద రిటర్న్ పడిపోతుంది సో ఆ ఫండ్ ఒక రిటర్న్ పడిపోతుంది ఇప్పుడు నిప్న్ ఇండియా గ్రోత్ ఫండ్ ట్వంటీ పర్సెంట్ సిహెచ్ఆర్ ఇచ్చింది అంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్లో దాని అర్థం ఏంటంటే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో ట్వంటీ పర్సెంట్ రిటర్న్ ఇస్తాం లేదు అది హార్డ్ టెన్ టెన్ పర్సెంట్ ట్వల్వ్ పర్సెంట్ ఇస్తుంది అంతే శాసేషన్ అయిపోయింది ఎందుకంటే మీకు ముచ్చి పంటలు చూస్తే మళ్ళీ అదే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుంది అదే రిలయన్స్ ఇండస్ట్రీస్ ఉంటుంది అదే ఐసిఐసిఐ బ్యాంక్ ఉన్నాయి ఇవన్నీ ఒక టైంలో నెంబర్ వన్ పొజిషన్కి వెళ్ళాయి ఇప్పుడు సషెషన్ అయిపోయింది అంత మీరు ఇన్వెస్ట్మెంట్ డిసిషన్ అందులో ఆ స్టాక్లో డెలియూట్ అయిపోయి రిటర్న్ తగ్గిపోతుంది ఆటోమేటిక్గా సో మనకి పిఎంఎస్లో ఏంటంటే ఇట్లాంటి హైలోటెడ్ ప్రతి ఒక్క స్టాక్కి పిఈ పిఈ వాల్యూ ఉంటుంది ఆ పీఈ ఎప్పుడైతే ఎక్కువ ఉందంటే వాళ్ళు కొనరు సో పిఎంఎస్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫిల్టర్ చేసేస్తారు అలా హైలీ పీఈ ఉన్న స్టాక్స్ని కొనరు వీళ్ళు లో పీఈ ఉన్న స్టాక్స్ని కొంటారు అంటే మార్కెట్ వాల్యుయేషన్ తక్కువ ఉన్న స్టాక్ని కొంటారు కాబట్టి దీనికి కొంచెం గ్రోత్ ఉంటుంది ఎప్పుడైతే గ్రోత్ కొంచెం పెరిగిందో ఆటోమేటిక్గా దాన్ని అమ్మేసి మళ్ళీ వేరే స్టాక్ తీసుకుంటారు సో మనకి ఏంటంటే పిఎంఎస్లో ఉన్న ప్రజర్ మేజర్ అడ్వాంటేజ్ ఏంటంటే అన్లైక్ ముచ్చి మనుషుల లాగా హ్యూజ్ కార్పస్ రాదు ఇందులోకి ట్వంటీ థౌసండ్ క్రోర్స్ ఫిఫ్టీ థౌసండ్ క్రోర్స్ రాదు హార్డ్లీ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ ట్వెల్ హండ్రెడ్ క్రోర్స్ ఉంటుంది సో ఉన్న చిన్న వాల్యూమ్ ఆఫ్ కార్పస్ కాబట్టి పోర్ట్ఫోలియో కాబట్టి మంచి మంచి స్టాక్స్ని వీళ్ళు కొంటారు దేనికి అయితే గ్రోత్ ఉందో అలాంటి స్టాక్స్ని వీళ్ళు పిక్ చేస్తారు కాబట్టి రిటర్న్ అనేది గా వస్తుందని చెప్తున్నాం ఏంటంటే ఎక్స్పెన్స్ రేషియో ఒక జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ పర్సెంట్ ఎక్స్ట్రా ఉంటున్నా ఆ వారం మనకి సిక్స్ పర్సెంట్ ఎక్స్ట్రా రిటర్న్ కూడా వస్తుంది చాలామంది నెగిటివ్ చేస్తున్నారు ఇప్పుడు చూడండి సెకండ్ ఒపీనియన్ కోసం మనం చెప్తున్నాం పిఎంఎస్ చేయండి చాలా బాగుంటుంది అని చెప్పి ఇప్పుడు చూడండి ఇప్పుడు ఏదన్నా ఒక మనిషికి గుండె నొప్పి వచ్చింది అనుకోండి కొంచెం క్యాష్ ప్రాబ్లం వచ్చింది సో ఫస్ట్ ఏమనుకుంటారంటే క్యాష్ ప్రాబ్లమ్ ఏమో అనుకుంటారు దానికి కొంచెం మెడిసిన్స్ వాడతారు తగ్గదు సో అప్పుడు టెస్ట్ చేయించుకుంటే కొంచెం బ్లాక్స్ ఉన్నాయి ఏదైనా సర్జరీ చేయాలన్నారనుకోండి డాక్టర్ జనరల్గా మనం ఏం చేస్తాం సెకండ్ ఒపీనియన్ కోసం వెళ్తాం ఇది డాక్టర్ కరెక్ట్ చెప్తున్నారా లేదా అని సో సెకండ్ ఒపీనియన్ మనం ఎక్కడ తీసుకుంటామంటే మళ్ళీ ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం మళ్ళీ కార్జియాలజిస్ట్ దగ్గరికి వెళ్తాం అంతేగాని ఇరవై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉన్న ఇంజనీర్ దగ్గర పోం కదా సెకండ్ ఒపీనియన్ కోసం సో అట్లాగే చాలా మంది చేస్తే పెద్ద పొరపాటు ఏంటంటే పిఎంఎస్ మంచిదే కాదా అని ఎవరు అడుగుతున్నారంటే వాళ్ళ ఇంట్లో వైఫ్ తో డిస్కస్ చేస్తున్నారు హస్బెండ్ తో డిస్కస్ చేస్తున్నారు పక్కన ఫ్రెండ్స్ తో డిస్కస్ చేస్తున్నారు లేకపోతే ఒక మ్యూచువల్ ఫండ్స్ లో ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు మ్యూచువల్ ఫండ్స్ పిఎంఎస్ రెండు సెపరేట్ వింగ్స్ చూడటానికి ఈవిటీ అయినా సరే మ్యూచువల్ ఫండ్స్ వేరు పిఎంఎస్ వేరు సో మ్యూచువల్ ఫండ్స్ లో ఉన్న వాళ్ళని కనుక ఒపీనియన్ అడిగితే కొంతమంది పేరెంట్స్ ఒపీనియన్ అడుగుతున్నారు ఇండస్ట్రీ అలా వద్దని సో ఇవన్నీ సెకండ్ ఒపీనియన్ తీసుకుంటున్నంత రాంగ్ సెకండ్ ఒపీనియన్ తీసుకుంటున్నారు వాళ్ళకి ఇటు ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ డెప్త్ ఇన్ఫర్మేషన్ ఉండదు కాబట్టి వాళ్ళు తెలియదు ఏదో చెప్తారు రెస్పాన్సిషన్ ఎక్కువ అని రిస్క్ ఎక్కువ ఉంటుందని లేదా షార్ట్ టర్మ్ క్యాపిటల్ అంటే ఎక్కువ కట్టాల్సి వస్తుందని ఇవన్నీ వాళ్ళు వేకే చెప్తారు తప్ప నిజంగా వాళ్ళు చూశారంటే వాళ్ళు చూడలేదు సో ఒక్క పిఎంఎస్ గురించి మీరు కనుక సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి అంటే మళ్ళీ వేరే పీఎంఎస్ ఎక్స్పర్ట్ని అడగాలి ఎవరైతే క్వాలిఫైడ్ సర్టిఫైడ్ పిఎంఎస్ అడ్వైజర్ ఉన్నారో మళ్ళీ మీరు వాళ్ళని అడగాలి అప్పుడు మనం కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది అది చేయచ్చా చేయకూడదు అనేసి కాబట్టి మనం చేస్తున్న రాంగ్ ఏంటంటే ఇక్కడ పేరెంట్స్ని అడుగుతున్నాం చుట్టూ ఫ్రెండ్స్ని అడుగుతున్నాం రిలేటివ్స్ అడుగుతున్నాం సో మన రిలేటివ్స్ ఎవరు అని పీఎంఎస్ గురించి చెయ్యమో అంటున్నారు అల్టిమేట్ లాస్ అయ్యేది మీరే సో కాబట్టి ఏంటంటే పిఎంఎస్కి ముచివల్మెస్ డిఫరెన్స్ ఏంటంటే కాస్ట్ ఒకటే ఒకటే ఇన్వెస్ట్మెంట్ చేస్తాం ఫిఫ్టీ ల్యాక్స్ మేము ఫండ్లో పెట్టాం ఫిఫ్టీ ల్యాక్స్ పిఎంఎస్లో పెట్టాం సో ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టిన మ్యూచువల్ ఫండ్స్లో మనకు వచ్చే రిటర్న్ టెన్ క్రోర్స్ అయితే పీఎంఎస్లో ట్వంటీ కోర్స్ వస్తుంది టెన్ కోర్స్ ఎక్స్ట్రా వస్తుంది సో మనకి చూడండి లాస్ట్ రాబోయే కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది చాలా భారీగా పెరుగుతుంది అది చాలా మంది ఊహించట్లేదు ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మా కమ్యూనిటీలో ఒక సార్ ఉంటారు ఒక డాక్టర్ ఉంటారు ఆయన బీయింగ్ డాక్టర్ ఇప్పటికీ చాలా ఆపరేషన్స్ చేస్తున్నారు ఇవాళ ఆయన పరిస్థితి ఏంటంటే వీల్ తప్ప తప్పని నడవలేరు వీల్ చైర్లు ఉండాలి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇద్దరు అటెండర్స్ ఉండాలి మార్నింగ్ ఒక అటెండర్ ఈవినింగ్ ఒక అటెండర్ అంటే పర్ మంత్ ఆయన మెడిసిన్స్ కోసం కానివ్వండి అటెండర్స్ కోసం కానివ్వండి వన్ ల్యాక్ ఖర్చు పెడుతున్నారు ఆయన చాలా పెద్ద డాక్టర్ పెద్ద ప్రొఫెసర్ మాతో అదే చెప్తారు ఆయన ఒక డాక్టర్ ఏమిటి చూడండి నా పరిస్థితి ఎలా వచ్చిందో ఇలా ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో కాస్ట్ ఆఫ్ మెడిసిన్స్ మనం అనుకుంటున్నాం మెడికల్కే ఖర్చు పెట్టుతాం మనం వన్ ల్యాక్ పర్ మంత్ టూ ల్యాక్స్ పర్ మంత్ సో మనకి ఎన్ని కోట్లున్నా తక్కువే సో కాబట్టి మనం ప్రాపర్ గా ఇట్లా గోల్డెన్ ఎరా అంటున్నాం కదా టూ థౌసండ్ నుంచి టూ ట్వంటీ ఒక డైమండ్ ఎరా వెళ్ళిపోయింది టూ థౌసండ్ ట్వంటీ నుంచి టూ థౌసండ్ ఫార్టీ గోల్డెన్ ఎరా ఉందో దీనికి కనుక ప్రాపర్గా కనుక చేసుకుంటే మనం హ్యూజ్ కార్పస్ అనేది బిల్డ్ చేయొచ్చు తద్వారా మన నెక్స్ట్ లైఫ్ అయితే ఉంటుంది రిమైనింగ్ లైఫ్ సిక్స్టీ ఇయర్స్ నుంచి నైన్టీ ఇయర్స్ ఏదైతే ఉంటుందో రిటైర్మెంట్ లైఫ్ అయితే ఉంటుందో అది హ్యాపీగా ఉండొచ్చని చెప్తున్నాను ఓకే సో అప్పట్లో ఉన్న కాస్ట్ ఆఫ్ లివింగ్ తట్టుకోవాలి అంటే మాత్రం మనకి టూ క్రోర్స్ త్రీ క్రోర్స్ ప్లాన్ సరిపోతుందండి ఫిఫ్టీన్ క్రోర్స్ ట్వంటీ క్రోర్స్ వస్తే డౌట్ఫుల్ అలాంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ప్రాపర్గా గైడెన్స్ ఇస్తుంది ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచి రిటర్న్స్ అయితే వస్తాయి ఓకే చాలా థ్యాంక్ యూ సార్ అంటే ఈ ఇన్వెస్ట్మెంట్ లైక్ పీఎంఎస్ పిఎంఎస్ కానీ మ్యూచువల్ ఫండ్ కానీ లేదా స్మాల్ కేస్ కానీ ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది ఎంత ఇంపార్టెంట్ రాబోయే రోజులు ఏ విధంగా ఉన్నాయి కాస్ట్ ఆఫ్ లివింగ్ ఏ విధంగా ఉంది అని చాలా చక్కగా చెప్పారు చాలా థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరు నమస్కారం అండి నా వెల్లి చక్ర ఛానల్ని సర్చు చేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు థ్యాంక్స్ చెప్పుకుంటున్నాను అలాగే నా వెల్లి చక్ర ఛానల్లో మనం స్టాక్స్ గురించి మ్యూచువల్ ఫండ్స్ గురించి రిలేటెడ్ గురించి హెల్త్ ఇన్సూరెన్స్ గురించి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే సబ్జెక్ట్స్ మనం తీసుకొస్తున్నాం కాబట్టి అది మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ కింద నా స్కూల్ నెంబర్లో కాల్ చేసి నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు థ్యాంక్ యూ